కలెక్టర్ గారు మాకు సరైన సమాధానం చెప్పాలి.
ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మీ తరపు ఉంటున్న డిమాండ్స్ ఏమున్నాయని మీతో మాట్లాడుకోవాలని వచ్చాము. ఒకసారి మీరు కూడా లీడర్స్ కూడా వస్తే వీళ్ళు మాట్లాడతారు.
Andhra Ooty News స్వాగతం.
రోజు మనము ఈ రోజు కానీ ప్రభుత్వం దిగి రాకపోతే మన బంధుని ఇంకా ఎక్స్టెన్స్గా పెంచాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి మేమందరం కూడా ఎంతటికైనా కావాలంటే మా ప్రాణం పోయినా సరే కానీ మాకు ఆ పర్సంటేజ్ని పెంచి అప్లై చేసే విధంగా మాకు చేయాల్సిందే మేమైతే గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది చేస్తేనే తప్ప మేము బంధుని మేము ముగించుకుంటాం, లేకపోతే బంధుని కొనసాగి
జిఓ నెంబర్ 3ని మళ్ళీ పునరుద్ధరించాలి అని చేస్తున్నటువంటి ఇలాంటి బంద్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మద్దతు ప్రకటిస్తున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ బంద్లో పార్టిసిపేట్ చేయాలని పిలుపునిస్తున్నాము. అయితే జిఓ నెంబర్ 3 గురించి అవగాహన లేకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి నాయకులు ఎన్నో మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ మాట్లాడే ముందు మీరు కూడా ఒక గిరిజన బిడ్డలే అని గుర్తుంచుకోవాలని ఈ మీడియా ముఖంగా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బంద్కి పార్టీలన్నీ పక్కన పెట్టి మన గిరిజన హక్కుల కోసం, గిరిజన చట్టాల కోసం మనం పోరాడే బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి వాళ్ళని కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ బంద్కి కనుక ప్రభుత్వం దిగిరాకపోతే, ప్రభుత్వం సమాధానం లేకపోతే ఖచ్చితంగా ఈ బంద్ని మళ్ళీ ఇలానే కొనసాగిస్తూ, ఈ బంద్ ఇక్కడ చేస్తే అది బయటకు వెళ్ళట్లేదేమో అన్న ఉద్దేశం మా అందరికీ ఉంది కాబట్టి ఖచ్చితంగా చెలో అమరావతి, లేకపోతే చెలో ఢిల్లీ అని చెప్పి ఢిల్లీ నడిబొడ్డు మీద మేమందరం నిల్చొని ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్షతోని ఇప్పుడు ఉంటున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కాకుండా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు కూడా ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా ఇది తీవ్ర స్థాయికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా మా అందరికీ న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని, ఈ బంద్ ఏదైతే జరుగుతుందో ఖచ్చితంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి మద్దతు పలుకుతూ వీళ్ళకి సపోర్ట్గా మేము నిల్చుంటున్నామని ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. అంటే
జై ఆదివాసీ,
గుమ్మడి సంధ్యారాణి గారు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న మనిషి దగ్గర నుండి మేము అలాంటివి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇటీవల జరిగిన ఐటీడీఏలో జరిగిన పాలకవర్గ సమావేశంలో కూడా ఆమె నోటిఫికేషన్ ఇలా వేశారు, ఏమైంది మేడం అని చెప్పి మేమందరూ ప్రశ్నించడం జరిగింది. అయితే న్యాయవాదిని కూడా పెట్టలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోని అనేసి చెప్పేసి అన్నారు. కానీ మినిమం అంటే ఒక మాటలు మాట్లాడుతున్నప్పుడు మినిమం కూడా దాని వెనక సబ్జెక్ట్ తెలియకుండా అంత స్థాయిలో ఉన్న మనిషి మాట్లాడడం అన్నది నిజంగా చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా అసలు ఈ జీవో నెంబర్ 3 ఎందుకు వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు అన్నదైనా పార్టీలు పక్కన పెట్టి, రాజకీయం పక్కన పెట్టి అసలు ఎందుకు చేస్తున్నారు అనేసైనా అవగాహన తెచ్చుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా ఆమెకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే మీటింగ్లో వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా నిన్న వీటిలో కూడా చెప్తున్నారు 2000 పైగా పోస్టులు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఒకసారి ఆ నోటిఫికేషన్లో కూడా వెళ్ళి చూడాల్సిందిగా ఆమెకి చెప్తా ఉన్నాం. Thank you.
ఇప్పుడు ఈ మెగా డిఎస్సి ప్రకటించిన తర్వాత పార్టీ శ్రేణులు అయితే ఆందోళన చేస్తున్నాయి, వైసీపీ శ్రేణులు. అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పందించలేదు మేడం గారు. కనీసం అంటే మీరు ఇక్కడ ఆందోళన చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తే వేరే ఉంటుంది కదా మీ అధినాయకుడు, ఎందువల్ల స్పందించలే అంటారు?
ఖచ్చితంగా ఏమండి, నిన్న ఆల్రెడీ ఇది మేము పార్టీ దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ జిల్లా అధ్యక్షుల వారు ఉన్నారు, అదేవిధంగా మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి పుష్పశ్రీవాణి గారు కానివ్వండి, అదేవిధంగా రాజేందర్ గారు కానివ్వండి, మేమంతా కూడా ప్రెసెంట్ ఉన్నటువంటి ఎంపీ గారు మేమంతా కూడా మా అధిష్టానానికి తీసుకొని వెళ్ళాము ఈ యొక్క సీరియస్ ఇష్యూని. ఎందుకంటే వాళ్ళు కూడా సమాధానం చెప్పడం జరిగింది. గతంలోనే ఈ ఇష్యూ వచ్చినప్పుడు మనం ఏ రకంగా మనం ఫైట్ చేసాము, ఎందుకంటే అడ్వకేట్ జనరల్ ని కూర్చోబెట్టి ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ, ఇందాక మీకు చెప్పినట్టుగానే సుప్రీం కోర్టు నోట్ చేసినటువంటి ఒక సెన్సిటివ్ లైన్ ని మేము ఆధారంగా చేసుకొని లీగల్ ఒపీనియన్ మాకు ఇప్పుడు ఏదైతే అనుబంధ విభాగాల్లో కూడా ఒక లీగల్ టీమ్ అనేది ఒకటి మాకు వర్క్ చేస్తా ఉంది. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పలుమార్లు మేము ఒపీనియన్స్ అవన్నీ తీసుకొని దీన్ని ఖచ్చితంగా మేము గిరిజనుల తరపున మేము నిలబడతామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే నాకు తెలిసి ఈ రోజు కానీ రేపు కానీ మా అధినాయకుడి ద్వారా ఖచ్చితంగా దీని మీద మేము స్పందించేదానికి ఆల్రెడీ నిన్న మాట్లాడి ఉన్నాము. ఇది మళ్ళీ ఖచ్చితంగా we are hoping that ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద మాట్లాడతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అండి, నేను All India Human Rights AP vice president Shubha మాట్లాడుతున్నాను. స్పెషల్ డిఎస్సి గిరిజనులకి కావాలి సాధన చేయాలని ఈరోజు మేము సీఎం చంద్రబాబు నాయుడు గారికి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు గతంలో మా ప్రాంతానికి వచ్చినప్పుడు నా మొదటి సంతకం స్పెషల్ డిఎస్సి మీద అని చెప్పి ఉన్నారు. వారు మర్చిపోయారేమో అని చెప్పి మరొకసారి మేము గుర్తు చేస్తున్నాము. అలాగే జీవో నెంబర్ 3ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుచున్నాము.
ఇప్పుడు మొన్న విడుదల చేసిన డిఎస్సి అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని కూడా ఈరోజు మేము చెప్తున్నాము. మా గిరిజన ప్రాంతంలో కొత్త కొత్త చట్టాలు, కొత్త కొత్త హక్కులు రాకపోయినా పర్వాలేదు, గతంలో రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్న అవి ఏవి కూడా రద్దు చేయకూడదని ఈరోజు మేము ఆదివాసులుగా డిమాండ్ చేస్తున్నాము. అట్లా జీవో నెంబర్ 3 మరొకటి మరొకటి రద్దు చేసే ప్రయత్నాలు గట్రా చేస్తే మా గిరిజనులు కోపానికి గురి అవుతారని కూడా ఈరోజు మేము హెచ్చరిస్తున్నాము. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు గతంలో వచ్చినప్పుడు మీరు నేను సీఎం అవ్వగానే మొట్టమొదటి సంతకం స్పెషల్ డిఎస్సి గిరిజనులకు ఇస్తాను, సంతకం పెడతానని చెప్పారు. అయితే ఈరోజు అవన్నీ మీరు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు.
వేటతోనే జీవించుతాం. ఆదివాసులం మేం మూలవాసులం, కొమరం భీము వారసులం. ఆదివాసులం మేం మూలవాసులం, కొమరం భీము వారసులం. కొండ కోనల్లో పుట్టి పెరిగినోళ్ళం, ఆది మానవుని ఆనవాళ్ళం. కొండ కోనల్లో పుట్టి పెరిగినోళ్ళం, ఆది మానవుని ఆనవాళ్ళం. అంకులం అందించినం, అల్లూరినే నడిపించినం. అంకులం అందించినం, అల్లూరినే నడిపించినం. వరుసలై నరికేసినం, బ్రిటిషోడిని తరిమేసినం. వరుసలై నరికేసినం, బ్రిటిషోడిని తరిమి.
పసురు మింగుతుంటే, మీ అమ్మకు జలుబొస్తే పోలోలు చేరుతుంటే, మా తల్లికి క్యాన్సర్ అయితే ఆకు పసురు మింగుతుంటే, ఆసు పసురు మింగుతుంటే, మా బాధలు మా గాథలు దేవుళ్ళకు చెబుతామంటే, మా బాధలు మా గాథలు దేవుళ్ళకు చెబుతామంటే, దేవుళ్ళలో ఒకడైనా దళితుడే లేకపాయే. సోదరి గారు, ఓ నాయుడు గారు, రెడ్డి గారు, ఓ రాజు గారు, ఈ పేరు చివరిలో ఆ తోకలెందుకు, ఈ ఊరి చివరిలే మా పాకలెందుకు?
ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి గురించి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతంలో నుండి నోటిఫై అయిన ఈ టీచర్స్ పోస్టింగ్ని ఈ క్లారిటీ రావడానికి వరకు, అంటే ఇప్పుడు GOMS 3 ఒక 2000లో ప్రకటన చేసిన ఈ జీవోని హానరబుల్ సుప్రీం కోర్ట్ ఒక డెసిషన్ ద్వారా స్క్వాష్ చేయడం జరిగింది 2022లో. దాని తర్వాత దానికి కావాల్సిన చర్యలు, ఈ ఏరియాలో మనం రిజర్వేషన్స్ 100% ఇవ్వాలా ఆర్ దాని గురించిన కాన్స్టిట్యూషనల్ పద్ధతి ఏంటి, దాని గురించి గవర్నమెంట్ నిర్ణయాలు ఏం తీసుకుంటున్నారు, దాని గురించిన చర్చలో లాస్ట్ 1 వీక్ జరగడం జరిగింది. దాని ద్వారా వాళ్ళకున్న కోరికలను ద్వారా తీసుకురావడం జరిగింది. అది పైన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కూడా ఒక ప్రెస్ వీడియో ద్వారా ప్రకటన చేయడం జరిగింది. దట్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఇక్కడ ఉంటున్న గిరిజన ప్రాంతంలో ఉంటున్న గిరిజనులకి ఖచ్చితంగా అండదండలు ఉంటాము. వాళ్ళకి కావాల్సిన రైట్స్ ఏముంటుందో అది ఖచ్చితంగా చేయడానికి మనం ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ ఇది సుప్రీంకోర్టులో ఉంటున్న కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఇది స్క్వాష్ చేసిన వలన దీనిలో సవరణ చేస్తే మళ్ళీ అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కానీ are unconstitutional, non constitutional అవుతే దాని ఉపయోగం లేదని కోసము ఆల్రెడీ దీని గురించిన డిస్కషన్, లీగల్ డిస్కషన్స్ ఏజీ దగ్గర అండ్ దీనికి ఉన్న ఒక స్పెషల్ టీమ్ గౌరవ సెక్రటరీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న రంపచోడవరం వచ్చినప్పుడు కూడా గౌరవ సెక్రటరీ గారు అందరి దగ్గర డిస్కస్ చేసేసి ఇది ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టిలో తీసుకోవాలి, దీనికి మంచి నిర్ణయాలు వస్తాము అని కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ దీని గురించి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఖచ్చితంగా గిరిజనులకి న్యాయం చేయడానికి ఉంటున్న ప్రయత్నాలు చేస్తాము. ఇది ఎట్లా లీగల్గా కొనసాగించి ఇది చేయడానికి గురించిన డిస్కషనే జరుగుతుంది. అది కూడా ఇంకా 2 రోజుల్లో, అంటే మండే ట్యూస్డే లోపల దీని గురించిన విషయాలు ఒక క్లారిటీ ఇస్తాము అని సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. పైన దీని గురించిన డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ఈ గిరిజనుల ప్రాంతంలో ఈ బంద్ వలన అన్నెసెసరీగా పేద ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసము వాళ్ళందరినీ పిలిపించి ఇది బంద్ని వాపస్ తీసుకోండి అని కోరికలు చేయడం జరిగింది. దాని